ఇటు వెళ్ళండి, ఒకరు ఇటు రండి, ఇటు జరగండి, ఇంకా జరగండి.
భద్రత కోసం సారు చొరవ తీసుకొని మాతో కట్టిస్తున్నారు.
ఓకే ఓకే మేడం, కానీ మేడం ఇటు తిరగండి. మేడం ఇటు మళ్ళీ మేడం. మేడం ఇటు తిరగండి.
హాస్టల్ ప్రహరీ గోడ ఇనాగ్యురేషన్కి విచ్చేసిన ముఖ్య అతిథులు సర్వోత్తం రెడ్డి గారు, వేణారెడ్డి గారు, ఎం షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ జిల్లా అధికారి లతా మేడం గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ నమస్కారం.
మీకే thank you sir, thank you sir.
ఓం గణానాం త్వా గణపతిం మహామహిం కవిం కవీనాముపమశ్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణో లాభస్తేషాం జయస్తేషాం గురస్తేషాం పరాభవ ఏషాం నిరస్యామస్తోజనార్దనః నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః తత్పురుషేణ అవిషాదేవాయ తన్మదాయ సప్తాస్యా సందయంతాం సాధ్యారస్తవే తస్మాదస్మాచ్చార యోగేశో వయాది తత్పురుషోగ్రే శ్రీవెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యో తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం షన్నాస్తు ద్విపదేః శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
సహస్రయేరుషా పురుషః సహస్రాక్ష సహస్రః సహస్రాక్ష సహస్రపాదో సభూతం విశ్వతరుత్వా అష్టదశాంగులో పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యో వృదాం తద్యేయానః దేహవాత్మనః తతో విశ్వయంగిరామదో శాసనాదిరాడయాయన విరాళజ్యోతిపురుషః స జాతో అచ్చరిచ్చద ఇదన్వద వసంతో శ్రీరాజ్యం గ్రీష్మద్రవే సప్తాస్య సుందర్యः తేన దేవాయంతాం వందేన బృహస్పతిః కడగండి. చిన్న
జాగ్రత్త.
ఓం ధ్రువంధేన మూడు సార్లు వేయండి సార్. ధ్రువంధేన జాతవనా ధ్రువంధేన బృహస్పతిః ధ్రువంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంతరేతాం ధ్రువో. అయం అయం ముహూర్త శుభముహూర్తో హస్తో ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదినానమానాం గ్రహణం యజమానస్య. ఏంటి కామేశ్వరో why వదాదు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః బ్రహ్మత్వ ప్రజాపతిః తంతునా భాగ్యోతి బ్రహ్మగురాభువం ఈశానః సర్వవిద్యానాం నానావిధ హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోదమావహ రామాచారవేదో లక్ష్మీ మార్గాన్ పత్నే సుధామత్నః. వాస్తుపురుష భగవానికి జై. ఓం రణ్యవాదే సందోయాం శంగిరిశం అస్తే మాయం ద్రే పురుషం జగద శివేన వసాత్తాగిరిశాः సర్వవిద్యగరాం సమాసదో అద్య భోజాది ప్రథమో అధో యో సపత్తావికరం నమః. ప్రముంచంజనయోత్యం యాచ్చతే అస్తైజవः పరాక్షుదే దిశల్యా ఆముఖో శివన వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ.
అందరు ఇంటర్మీడియట్ నుంచి ఉంటారా?
ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు.
ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు ఉంటుంది సార్.
ఈరోజు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ స్టార్ట్ అయింది రేపటి నుంచి.
రేపటి నుంచి స్టార్ట్ అయ్యింది సార్. అందుకని ఆ ఇంటర్మీడియట్ వాళ్ళ వరకే ఉన్నాను.
Thank you so much అందరికీ.
మా నుండి, అంటే మా విద్యార్థుల నుండి, మా టీ మా మేడం గారి నుంచి చాలా కృతజ్ఞతలు సార్. Thank you.
అందరి విద్యార్థులకి అడ్వాన్స్గా మీకు అడ్వాన్స్గా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మళ్ళీ మా మహిళా ఉద్యోగులు మార్చి ఎనిమిది రోజు మీ దగ్గరికి శనివారం వస్తారమ్మా, అందరితోనే మీతో మాట్లాడతారు. అట్లాగే ఈ బ్యాక్గ్రౌండ్ గురించి ఒక టూ మినిట్స్ క్లుప్తంగా చెప్తాను. ఎప్పుడైతే మీ అందరికీ ఇక్కడ ఇబ్బందికరంగా అప్పుడప్పుడు ఆకతాయిలు రాత్రిపూట కొంచెం ఇబ్బంది అవుతుంది మా కాంపౌండ్ లేపోటాలని చెప్పేసి మీరు ఎంతమందికి మొరపెట్టుకున్నా కానీ పని అవ్వనప్పుడు దామోదర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే పని అవుతుందని మీరు తెలుసుకొని మీరు వారి ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే నాకు వారి ఆదేశాల ప్రకారంగా సర్వోత్తమ్ రెడ్డి గారు, వేణారెడ్డి గారు పిలిపించి మాట్లాడారు, సార్ ఇది చేస్తే బాగుంటుందని. ఇమీడియట్గా మేము హైదరాబాద్ నుంచి సువెన్ ఫార్మా సిఎస్ఆర్ ఇనిషియేటివ్స్లో భాగంగా మా సిఎస్ఆర్ ఇన్ఛార్జ్ మూర్తి గారిని తీసుకొచ్చి ఈ పరిశీలన చేయంగా మేము చాలా జెన్యూన్ రిక్వెస్ట్ అడిగారు సార్ అని చెప్పి ఇమీడియట్గా బోర్డుకి ప్రపోజల్ పంపించి బడ్జెట్లో లేకపోయినప్పటికీ కూడా సార్ దాన్ని దీన్ని పుష్ చేసి వెరీ జెన్యూన్ అని చెప్పేసి వేరే దగ్గర నుంచి డైవర్ట్ చేసేసి సుమారుగా పది లక్షలతోని మీకు నూట ఇరవై మీటర్ల వరకు ఉంటుంది గోడ. మీ కంఫర్ట్ ఉన్నటువంటి హైట్ కొంచెం ఒక అడుగు ఎత్తే ఎక్కువే పెడతారు. సో మీకు భద్రత అనేది పెరుగుతుంది. మీరందరూ కూడా మా తరపున, సువెన్ ఫార్మా తరపున, అట్లాగే సార్ వాళ్ళ తరపున, సూర్యాపేట తరపున, జిల్లా తరపున కూడా కోరుకునేది ఏంటంటే అన్ని రంగాల్లో మహిళలు పు- పురోగమించాలని చెప్పేసి, ఎందుకంటే సమానత్వం కోసం అడుగుతున్నాం. కానీ ఉద్యోగాలు చూసినప్పుడు ఏంటంటే కనీసం ఒక పది శాతం కూడా ఉండట్లేదు. మీరందరూ కూడా ఏంటంటే మంచిగా చదువుకొని రేపొద్దున మీరందరూ కూడా మమ్మల్ని ఉద్యోగాలు కూడా డిమాండ్ చేయాలి. సో అట్లే ధైర్యంగా కూడా చేయాలి. ఎందుకంటే నేను నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను సార్ ఈ ప్రిపరేషన్ మీటింగ్లో. నేను వైజాగ్లో పనిచేస్తున్నప్పుడు ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ బీటెక్ చదివింది సార్ అమ్మాయి. చాలామంది జాబ్ ఇవ్వడానికి తిరస్కరించారు. ఈవెన్ ఇంటర్వ్యూ పెట్టిస్తే చాలా బాగా చెప్పినా కానీ డిపార్ట్మెంట్ హెడ్ కూడా ఒప్పుకోలేదు. నేను గట్టిగా పట్టుబట్టి, నేను మా హెచ్ఆర్ గట్టిగా పట్టుబట్టి చేస్తే ఆ అమ్మాయి ఎలక్ట్రికల్ పోల్ ఎక్కింది కానీ మేల్ అబ్బాయి ఎక్కలేకపోయాడు. So that is the power of women. అంటే ఎందులో తక్కువ కాదు అట్లని చెప్పేసి అబ్బాయిలు తక్కువ అని కానీ అన్నట్లు, కానీ కొన్ని కొన్ని దాంట్లలోనే ఒక న్యాచురల్గా మనకు వచ్చినటువంటి స్వభావంగా కొన్ని కొన్ని మార్పులు ఉంటాయి మహిళలకి పురుషులకి తప్ప మిగతా విషయాల్లో దేనికి తక్కువ కాదు అని నిరూపించడానికి ఆ, అది ఆ అమ్మాయి పోలెక్కినప్పుడు నాకు చాలా గర్వంగా ఉంది. ఆ ఉదాహరణ నేను షేర్ చేసుకున్నాను, మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో ఎటు ఏమీ భయపడకుండా నైట్ అయినా కానీ నైట్ అయితే మనం పోకూడదని కాదు మీకు.
మేము అడగగానే మా పిల్లల రక్షణ కోసమని మీరు గోడ కట్టిస్తున్నందుకు చాలా సంతోషము సార్. మా దాంట్లో ఇంకా ఆ, తప్పకుండా మా పిల్లలందరూ కూడా రుణపడి ఉంటారు సార్ మీకు. Thank you sir.
పట్టణంలో ఉన్న ఎస్సీ గర్ల్స్ హాస్టల్ ప్రహరీ గోడ నిర్మాణానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు సువెన్ ఫార్మా గారికి, అదేవిధంగా డిఎస్డిఓ గారికి, ప్రిన్సిపాల్ గారికి, విద్యార్థులకు, నాతో పాటు వచ్చిన నాయకులందరికీ వర్సు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి డిసెంబర్లో అయి అయిపోతే కొన్ని చిన్న చిన్న కారణాల కారణాలతోటి స్వల్ప తేడాతోటి దామోదర్ గారు ఓడిపోవడం జరిగింది. తర్వాత ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దామోదర్ రెడ్డి గారు ఓటమి చెందినా కూడా ఇక్కడనే ఉండి ప్రజా దర్బార్ కార్యక్రమం పెట్టి నిర్వహించిన సందర్భంగా ఈ బాలికలు ఒక యాభై అరవై మంది అమ్మాయిలు ఏదో ఒక ఆర్గనైజేషన్ తీసుకొని వచ్చి రావడం జరిగింది దామోడి గారి కాడికి. అప్పుడు దామోడి గారు చెప్పిండు, ఎవ్వరు అవసరం లేదు, నేనున్న బిడ్డ మీకు మీ గోడ నిర్మాణం చేపిస్తా తొందర త్వరలోనే అని చెప్పి వారు చెప్పడంతో పాటు ఇమీడియట్గా సువెన్ ఫార్మా వారితో సంప్రదించి సిఎస్ఆర్ నిధుల నుంచి ఈ ఈ ప్రహరీ గోడ శాంక్షన్ చేపించి ఈరోజు ఆ కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసిన సువెన్ వారికి హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ ఈ విద్యార్థుల గురించి కానీ ఈ ఎడ్యుకేషన్ గురించి కానీ మా సర్వోత్తమ్ గారు బాగా చెప్తాడు. ముగిస్తున్నాను.
సువేన్ సంస్థ వారికి, రమేష్ బాబు గారికి, అదేవిధంగా district social welfare officer Latha madam గారికి, దానితో పాటు ఇక్కడ ప్రిన్సిపల్ వార్డెన్ జ్యోత్స్న గారికి, అదేవిధంగా మిగతా అధికారులు, అనాధికారులు, మా నాయకులు, తోటి కార్యకర్తలకు, అదేవిధంగా విద్యార్థినులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం అనే ఆలోచనతోటి తొందరగా చేయాలని మాకుండే, కానీ సువెన్ సంస్థ వాళ్ళు సిఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ కింద జనరల్గా ఒక సంవత్సరం ముందే వాళ్ళు అన్ని ప్రోగ్రామ్స్ డిసైడ్ అవుతుంటాయి. ఎందుకంటే అది ఒక అంతర్జాతీయ సంస్థ. ఈరోజు ఏదో స్థానికంగా కూర్చొని చేసుకునేది కాదు. మనం పెట్టే ప్రతి ప్రతి ప్రపోజల్ కూడా జర్మనీ దేశం వరకు వెళ్ళి అక్కడ డిసైడ్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వస్తుంది. అంటే మన ప్రపోజల్స్ మనం మీరు వచ్చేసరికి ఆల్రెడీ వాళ్ళు ఈ సంవత్సరం ఎక్కడ ఖర్చు పెట్టాలనే ఆలోచన ఆల్రెడీ వాళ్ళు ఫైనలైజ్ చేసుకొని ఉన్నా, మనము రిక్వెస్ట్ చేసి మళ్ళించి మన సూర్యాపేట మీద ఉన్న ప్రేమతోటి ఇక్కడ ఈ ప్రాంతంలో చేయాలనే ఆలోచనతోటి, మరీ ముఖ్యంగా ఇది బాలికలకు సంబంధించింది, మహిళలకు సంబంధించిన ఆలోచనతోటి ప్రయారిటీ కింద తీసుకొని చేయడము చాలా శుభ పరిణామము. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న సూర్యాపేట తరఫున. చాలామందికి ఇక్కడ నేను దామోదర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి సర్వోత్తమ్ రెడ్డిగా పరిచయం నా గురించి. ఎందుకంటే ఎడ్యుకేషన్ సెక్టర్ అంటే నాకు చాలా ఇష్టం. నిన్న ఇందాక వేనాడి గారు చెప్తూ ఎడ్యుకేషన్ గురించి మా బాబు మాట్లాడతారని అంటున్నాడు. ఎందుకు అంటున్నాడంటే నేను మొదటి నుంచి కూడా విద్యలో బాగా రాణించిన వ్యక్తిని. చాలామంది అసలు నేను రాజకీయాలకు వస్తానా రానా అనే ఆలోచనలు ఉండే. నేను టెన్త్లో గోల్డ్ మెడలిస్ట్ని, మా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ స్కూల్ టాపర్ని, దాని తర్వాత ఇంటర్మీడియట్లో రాష్ట్రంలోనే ఎనిమిదో ర్యాంక్ పొందిన వ్యక్తిని, దాంతోపాటు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో గోల్డ్ మెడలిస్ట్ని, స్కూల్ యూనివర్సిటీ టాపర్ని. దాని తర్వాత అమెరికాలో అతిపెద్ద యూనివర్సిటీ అయిన యూనివర్సిటీ ఆఫ్ మిషిగన్ అనార్బర్లో అక్కడ ఎంబీఏ ఫైనాన్స్ అండ్ స్ట్రాటజీలో అక్కడ యూనివర్సిటీ టాపర్ని. దాంతో పాటు థండర్బర్డ్ యూనివర్సిటీలో ఎంఐఎం డిగ్రీ చేసినాను, మాస్టర్స్ ఆఫ్ ఇంటర్నేషనల్ మేనేజ్మెంట్. దాని తర్వాత అంతర్జాతీయ సంస్థ అయిన క్యాపిటల్ వన్లో, ప్రపంచంలోనే ఐదో పెద్ద బ్యాంక్ అయిన క్యాపిటల్ వన్కి వివిధ ప-, పొజిషన్స్ పనిచేస్తూ ఏషియాకి హెడ్గా ఏడు వేల మంది ఉద్యోగులకు అధిపతిగా పనిచేసి రిజైన్ చేసి నాన్నగారికి తోడుగా ఉండాలి, మన ప్రాంతంలో ఉండాలనే ఆలోచనతో నేను వాపసు వచ్చినాను. అంటే నాకు కెనడాలో పనిచేసిన, యూకేలో పనిచేసిన, అమెరికాలో పనిచేసిన, వివిధ దేశాల్లో పనిచేసిన అనుభవం నాకున్నది. అక్కడ.